హాయ్. ఇడ్లీ అన్నది ఒక్కొక్క స్టేట్లో ఒక్కొక్కలా చేస్తారు కదా! మన సైడ్ అయితే రౌండ్గా చేసుకుంటారు. నేనైతే కొత్తగా ట్రై చేశానండి. వాస్తవంగా ట్రై చేయాలని కాదు, కొన్ని అనివార్య కారణాల వల్ల అలా చేయాల్సి వచ్చింది. కానీ వర్కౌట్ అయ్యింది. మీకు కూడా నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. అయితే ఇడ్లీ పాత్రకి నాకు కింద గుబ్బ ఊడిపోయిందండి. చాలా రోజులు అవుతుంది ఊడి. నేను కింద వాటర్ పోసి గిన్నె పెట్టి పెడుతున్నాను, కానీ ఎలాగైనా కొద్దిగా పక్కకి ఒరిగిపోయి నాకు ఇడ్లీలు అయితే సరిగ్గా రావట్లేదండి. ఇంక ఇట్లా కాదులే ఆవిరి మీద చేద్దామనేసి ప్లేట్లో పెట్టి పెట్టాను ఫస్టు. నాకు ప్లేట్లో పెట్టింది అంత మంచిగా రాలేదండి. అంటే తీసేటప్పుడు నాకు పర్ఫెక్ట్గా రావట్లేదు. ఇది కూడా కాదని చెప్పేసేసి మనకి నూడిల్స్కి వస్తాయి కదండి సిల్వర్ది బౌల్ టైపు, అది ట్రై చేద్దాం అనిపించింది. సరే సిల్వర్ కాయిల్లో చేద్దామనేసి నేను ఇడ్లీ పాత్రనైతే పక్కన పడేశాను. ఈలోపు పొయ్యి మీద కాస్త వాటర్ వేసి మనం జల్లించుకునే పిండిది ఉంటుంది కదండి జల్లెడ, ఆ జల్లెడ పెట్టేశాను. ఈలోపు ఇడ్లీ బ్యాటర్ను కూడా తీసేసుకొని నేను ఆ సిల్వర్ బౌల్లో నేను వేసేసుకున్నానండి. అయితే ముప్పావు వంతు వేసుకుంటే మనకు ఒక పావు వంతు ఉబ్బిద్ది కాబట్టి సరిపోద్ది. నేను అట్లాగా చక్కగా వేసేసుకొని అప్పటి వరకు వాటర్ బాయిల్ అవ్వడానికి హై ఫ్లేమ్ పెట్టానండి. నేను ఇట్లా బ్యాటర్ వేసేసుకున్న తర్వాత దానిలో పెట్టుకునేటప్పుడు మటుకు స్లో ఫ్లేమ్ పెట్టేసేసి మూత పెట్టేసుకున్నాను నేను. ఒక ఫైవ్ మినిట్స్ ఉంటే చాలండి. అసలు చాలా ఫాస్ట్గా కుక్ అవుతుంది. మామూలుగా మనం ఇడ్లీ పాత్ర ఏంటంటే మనకి అవి ఇడ్లీ ఇది అవి కూడా ప్లేట్స్ కూడా వేడయిన తర్వాత మనకి ఇడ్లీ కుక్ అవుతుంది కదండి. ఇక్కడ అట్లా కాకుండా తొందరగా అవుతుంది. స్లో ఫ్లేమ్ పెట్టేసుకొని ఫైవ్ మినిట్స్ ఉంచుకున్నా. వాస్తవంగా మందు తాగితే మంచిది కాదు, గుట్కా తింటే మంచిది కాదు అంటారు. అలాగే ఇది కూడా మంచిది కాదు, కానీ తప్పదు కొన్నిసార్లు. కొన్నిసార్లు ఎలా ఉంటుందంటే ఇప్పుడు నా నేనే ఉన్నానండి, నాకు ఇడ్లీ పాత్ర తోమాలి అంటే నాకు ఎక్కడ లేని బాధ వచ్చేస్తుంది. ఒక్కొక్కసారి అయితే ఒక రోజు కూడా అలా నీళ్లు పోసి ఉంచేసి రెండో రోజు తోముతాను. ఎందుకోనండి ఎన్ని అంట్లు పడినా తోమేస్తాను, కానీ ఇడ్లీ పాత్రకు వచ్చేసరికి నీరసం వచ్చేసిద్ది నాకు. నాలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు కదా, ఎప్పుడైనా విసుగు వచ్చినప్పుడు ఇలా ట్రై చేయండి. పద్దాకైతే వద్దులేండి, ఇది హెల్త్కి మంచిది కాదని చాలామంది చెప్తున్నారు. తప్పదండి, ఒక్కొక్కసారి ఏంటంటే బిజీ షెడ్యూల్ ఉన్నప్పుడు ఫాస్ట్గా అయిపోవాలి అనుకున్నప్పుడు చేసుకోవాల్సిందే, కానీ సూపర్గా వస్తుందండి. ఎప్పుడైనా బయటికి వెళ్ళాలనుకున్నప్పుడు కూడా మీరు ఇట్లా కుక్ చేసుకొని అట్లానే పట్టుకొని వెళ్ళిపోండి. తినేసామా అసలు అది పడేసామా అన్నట్టు ఉంటుంది. బాక్సులకి వేసుకొని పట్టుకెళ్ళి ఆ మాతబుర్ర మళ్ళీ తిన్న తర్వాత ఇంటికి తెచ్చుకొని ఈ తలకాయ నొప్పి అంతా ఉండదు. ఏమో నాకైతే నచ్చిందండి, నాకులాగా ఎవరికైనా నచ్చిద్దేమోనని చెప్పి నేను ఈ వీడియో పెడుతున్నాను. ఖచ్చితంగా అయితే ఇది హెల్త్కి ఎంతో కొంత అయితే మంచిది కాదని తెలుసు, కానీ ఏం చేస్తామండి, కొన్నిటి మీద పనిమాల రాసి ఉంటుంది, ఇది తాగితే నువ్వు సస్తావు, ఇది తింటే నువ్వు సస్తావని. అయినా ఎవరు మానట్లేదు. అట్లా అయిపోయింది మా ఆడవాళ్ళ పరిస్థితి కూడా కొంతమందిది. ఏంటంటే ఇంకా ఈ ఇరవై నాలుగు గంటలు కూడా సరిపోవట్లేదండి కొంతమంది ఆడవాళ్ళకి. వాళ్ళు కష్టపడి వాళ్ళు ఇంట్లో అందరికీ అమర్చినాక వాళ్ళు ఉద్యోగాలకు వెళ్ళిపోతా, వాళ్ళు ఉద్యోగాలకు వెళ్ళే టైంకి వాళ్ళు తినే టైం కూడా ఉండట్లేదండి. అలాగే వెళ్ళిపోయి ఆకలితోని అలాగే ఉండి కష్టపడతా ఇదంతా చేస్తుంది ఎవరి కోసమో తెలియట్లేదండి. ఎవరి కోసం చేస్తున్నామో వాళ్ళైతే మనల్ని గుర్తించట్లేదు. అట్లా ఉంటుందండి. చాలా వరకు ప్రతి ఉమెన్ ఫేస్ చేస్తున్న ప్రాబ్లమేనండి ఇది. అందుకనే ఎప్పుడైనా ఒకసారి ఇంకా టైం లేదు అనుకున్నప్పుడు ఇట్లా అయితే చేసేసుకోండి. ఏముందండి, ఎప్పుడైనా చచ్చిపోవాలని చచ్చిపోతాం. కానివ్వండి, చచ్చిపోయినప్పుడు చచ్చిపోవాల్సింది. ఇప్పుడు నాకేమైనా గ్యారంటీ ఉందా? ఈరోజు నాకేమైనా రాసిచ్చారా ఎవరైనా? మీకేమైనా రాసిచ్చారా? ఎప్పుడు పిలిస్తే అప్పుడు వెళ్ళిపోవాలి మనము, అంతే కదా. అందుకనే కొన్ని కొన్ని మరి తప్పట్లేదు. నాకైతే మటుకు చాలా బాగా నచ్చిందండి. మీకు కూడా ఎవరికైనా నచ్చిద్దేమోనని ఈ వీడియో పెడుతున్నాను. ఒకవేళ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అయ్యిద్ది అనిపిస్తే షేర్ చేయండి, ఒక కామెంట్ అయితే చేయండి నేను చెప్పింది కరెక్టో కాదో. అయితే నాకైతే దీని మీద నెయ్యి వేసుకొని కారపొడి జల్లుకొని, లేదంటారా పండు మిరగాయ పచ్చడితో తినాలంటే ఇడ్లీ నాకు చాలా ఇష్టం అండి. మరి ఎందుకనో. మీకైతే ఏ దేంతో తింటే ఇష్టం?